Rajanna సిరిసిల్ల జిల్లా కేంద్రంలో బీవై నగర్ సిఐటియు కార్యాలయంలో పవర్లూమ్ అనుబంధ రంగాల సమావేశం సిరిమల్ల సత్యం అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ముస్యం రమేష్ మరియు జిల్లా అధ్యక్షులు కోడం రమణ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ గురించి తీసుకున్న సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం మూలంగా ఈరోజు వస్త్ర పరిశ్రమ పెద్ద ఎత్తున సంక్షోభంలో కూరుకుపోయిందన్నారు. గతంలో సిరిసిల్లలో ఉత్పత్తి అయినటువంటి పాలిస్టర్, కాటన్, ఇతర రకాల వస్త్రాలను బతుకమ్మల చీరల ఉత్పత్తి సందర్భంగా మొత్తం బంద్ చేయించి బతుకమ్మ చీరలు ఉత్పత్తి చేయించడం వలన ప్రైవేటు వస్త్ర పరిశ్రమ మార్కెట్ మొత్తం సిరిసిల్లతో సంబంధాలు తెగిపోయాయన్నారు. ఫలితంగా ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ప్రభుత్వ వస్త్రాల ఆర్డర్లపై ఆధారపడి వ్యాపారం చేస్తున్న యజమానులు పాలిస్టర్ వస్త్రాన్ని ఉత్పత్తి చేసి అమ్ముదామంటే మార్కెట్ లేక మొత్తం బంద్ చేయడం జరుగుతోంది. ఇప్పటికే టెక్స్టైల్ పార్క్ బంద్ ప్రకటించడం జరిగింది. సిరిసిల్లలో కూడా సగం సంచాలు భీములు కొమ్ములు లేక బందుపడ్డాయి. దాదాపు ఐదు వేల మంది కార్మికులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కోల్పోయారని అన్నారు. ఈ సమావేశంలో వార్పిన్ అధ్యక్షులు సిరిమల్లి సత్యం, మచ్చ వేణు, వైపిన నాయకులు బొగ్గు గణేష్, ఆడే సంపత్, జాఫర్, యూనియన్ అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి శశికుమార్, పవర్లూమ్ నాయకులు బిజిగం సురేష్, కంది మల్లేశం, బింగి సంపత్, సంతపట్ల పోచమ్మ తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి తయారైంది. ఇక్కడున్న పరిశ్రమ దాదాపు బతుకమ్మ చీరలు ప్రభుత్వం ఆర్డర్ల మీద ఆధారపడడం వలన ఈరోజు ఈ పరిస్థితి తయారయ్యే పరిస్థితి ఈ రకంగా తయారైంది. మరి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి లోపల ఈ పాలిస్టర్ వస్త్రం ఏదైతుందో మార్కెట్లో గిట్టుబాటు ధర లేదని మొత్తం యజమాన్యం భీములు కొమ్ములు ఇవ్వకుండా తెగిన సాధ్యం తెగినట్టే బంద్ పెట్టుకుంటా ఉండడం వలన ఇక్కడ ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులు, వార్పర్లు, వైపని కండరి చుట్టే కార్మికులు, జాపర్లు అందరూ పెద్ద ఎత్తున దాదాపు ఒక ఐదు వేల మంది ఇప్పటి వరకు ఉపాధి కోల్పోయిన పరిస్థితి ఉన్నది. మరి నిన్న నిన్నటి సంది టెక్స్టైల్ పార్క్ కూడా అక్కడ యజమాన్యం బంద్ పెట్టే పరిస్థితి ఉంది. మరి బంద్ పెట్టడం జరిగింది. ఈ రకంగా మొత్తం సంక్షోభంలో కూరుకుపోవడం వల్ల మార్కెట్లో నెపంతో మరి ఇక్కడ యజమాన్యం ఈ రకంగా వేధించడం వల్ల మరి కార్మికులు పస్తులుండే పరిస్థితి నెలకొనే పరిస్థితి ఉంది. ఈ విషయంపై మరి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల వలన మరి ఇప్పుడు ఈ కార్మికులు దీన్ని మోయవలసిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అనుభవం వీళ్ళు ఈ బాధలు తలెత్తినాయి. మరి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఉపాధి కల్పించే విధంగా మరి వెంటనే ప్రభుత్వ ఆర్డర్లు పంపిణీ చేసి మరి ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో సంక్షోభం కారణంగా ప్రైవేట్ మార్కెట్ సిరిసిల్లో లేకపోవడం వలన మరి ఆ ప్రభుత్వ ఆర్డర్లు ఇస్తేనే ఇక్కడ నడిచే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ దిశగా మరి ఆలోచించాలని, వెంటనే జాప్యం చేయకుండా మరి దీన్ని చూడాలని మంత్రి, దీనికి సంబంధించిన మంత్రి చేనేత జౌళి శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు వెంటనే మరి సమీక్ష నిర్వహించి సమావేశం ఏర్పాటు చేసి మరి దీని మీద విధి విధానాలు రూపొందించి వెంటనే ఆర్డర్లు ఇచ్చే విధంగా మరి ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇంకా దీనికి కొంతకాలం అయితే ఇంకా మొత్తం సిరిసిల్లాలో నుండి సాంచలు మొత్తం బంద్ పడితే మరి కార్మికులు పెద్ద ఎత్తున ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉంది. మరి విషయం మీద దృష్టి పెట్టాలని ఇక్కడ అధికారులు.
ఈరోజు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ అదేవిధంగా అనుబంధ రంగాల ముఖ్య నాయకుల సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ప్రస్తుత పరిస్థితి, మరి కార్మికుల స్థితిగతులపైన చర్చించడం జరిగింది. మరి గతంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, అనుసరించినటువంటి విధానాల వలన ఇక్కడ కార్మికులకు శాశ్వత ఉపాధి లేకుండా తాత్కాలికంగా కొంతమేరకు మాత్రమే ఉపాధి దొరికినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే సిరిసిల్లాలో మరి మార్కెట్ లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వస్త్ర పరిశ్రమ యజమానులు ఇక్కడ పాలిస్టర్ వస్త్రాన్ని ఉత్పత్తిని నిలిపివేయడం వల్ల చాలామంది పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికులు, వేలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇక్కడ గత ప్రభుత్వం బతుకమ్మ చీరలు కావచ్చు, ఇతర ప్రభుత్వ ఆర్డర్లు కొంతమేరకు ఇచ్చి ఇక్కడ ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ప్రస్తుతం కూడా ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ వస్త్ర పరిశ్రమ అభివృద్ధి, కార్మికుల సంక్షేమానికి, కార్మికుల ప్రయోజనాలు చేకూర్చే విధంగా విధానాలను తీసుకొని ఇక్కడ పూర్తి స్థాయిలో మరి బ ప్రభుత్వ ఆర్డర్ల ద్వారా ఉపాధి కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా గత ప్రభుత్వం కొన్ని కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఇక్కడ అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా యథావిధిగా కొనసాగిస్తూనే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్మికులకు సంబంధించిన వస్త్ర పరిశ్రమ అభివృద్ధికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వెంటనే అమలు చేయాలని చెప్పి వర్కర్ టు ఓనర్ పథకము ఏదైతే కార్మికులకు శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా గత ప్రభుత్వం హామీ ఇచ్చి మరి అక్కడ కొంత నిర్మాణాలు, షెడ్ల నిర్మాణాలు పూర్తయింది కాబట్టి వాటిని కొనసాగించి వెంటనే పూర్తి చేసి కార్మికులను యజమానులుగా మార్చాలని, కార్మికులకు సంబంధించి రావాల్సినటువంటి పది శాతం యారన్ సబ్సిడీ కావచ్చు, ఇతర మరి అన్ని రకాలుగా యథావిధిగా కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి వెంటనే ఇక్కడ కార్మికులకు ఉపాధి చూపి కార్మికులకు సంబంధించిన సంక్షేమానికి ప్రయోజనం చేకూరే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము.